Hi friends, Rythanna ఛానల్కు స్వాగతం. రైతుల కోసం కేంద్రం స్కీమ్ నెల నెల 3000 పెన్షన్ ఎలా అప్లై చేయాలి, పూర్తి వివరాలు ఇవే. మొదటిసారి మన ఛానల్ని సూచేది ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. రైతన్నలకు సంక్షేమం కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎన్నో పథకాలు తీసుకొచ్చాయి. తెలంగాణ ప్రభుత్వం గతంలో రైతు బంధు పథకం ప్రవేశపెట్టిన సంగతి తెలిసిందే. ఇది వ్యవసాయం చేస్తున్నంత కాలం మాత్రమే రైతులకు అండగా నిలిచేది. అదే సమయంలో కేంద్ర ప్రభుత్వం కూడా PM Kisan Samman Nidhi scheme ప్రవేశపెట్టింది. దీని కింద అర్హులైన రైతులకు పెట్టుబడి సాయం కింద ప్రతి ఏటా 6,000 అందిస్తుంది. దీనికి ఒకేసారి కాకుండా ప్రతి 4 నెలలకు ఒకసారి 3 విడతల్లో 2,000 చొప్పున నేరుగా రైతు అకౌంట్లోకి జమ చేస్తుంది. ఇక రైతులకు వృద్ధాప్యంలో వచ్చిన తర్వాత వ్యవసాయం చేస్తున్న వారికి ఆర్థిక ఇబ్బందులు ఉండకుండా ఉండేందుల కేంద్రం తెచ్చిన మరో స్కీమ్ PM Kisan Maandhan Yojana. వృద్ధాప్యంలో వచ్చాక సాధారణంగా చాలామందికి ఎలాంటి ఆదాయం వనరులు ఉండవు. ఈ నేపథ్యంలోనే వయసు పైబడిన చిన్న సన్నకారు రైతులకు అండగా ఉండేందుకు కేంద్ర ఈ పథకం తెచ్చింది. దీనికి 60 ఏళ్ళు నిండాక రైతులకు ప్రతి నెల 3,000 చొప్పున పెన్షన్ తీసుకోవచ్చు. 18 నుంచి 40 ఏళ్ళ మధ్య వయసు ఉన్న రైతులకి ఈ పథకం చేరేందుకు అర్హులు. దేశంలో పలు రాష్ట్రాలకు కేంద్రపాలిత ప్రాంతాల్లో ఎక్కడైనా భూ రికార్డులో తమ పేరు ఉండి ఉంటే 2 హెక్టార్ల వరకు సాగు చేసేందుకు వీలుగా ఉండి భూమి ఉంటే సరిపోతుంది. వారు ఈ పథకం కింద పేర్లు నమోదు చేసుకోవచ్చు. ఎప్పుడు నమోదు చేసుకున్న పెన్షన్ 60 ఏళ్ళు దాటాకనే వస్తుంది. అయితే national pension scheme, ESI scheme, EPFO పరిధిలో ఉన్నవారు, ఏదైనా ఇతర చట్టబద్ధ సామాజిక భద్రతా పథకాలు పరిధిలో ఉన్నవారు, ఉన్నత ఆర్థిక స్థితి కలిగి వారు, ట్యాక్స్ ప్లేయర్లు వంటి వారికి ఈ పథకంలో చేరేందుకు అర్హత లేదు. అయితే ఈ పెన్షన్ అందే వరకు రైతులు కొంత ప్రీమియం చెల్లించాల్సి ఉంటుంది. ఈ స్కీమ్ చేరే వారికి వయసు బట్టి ప్రీమియం ఉంటుంది. రైతు చెల్లించే ప్రభుత్వం కూడా వంతుగా బీమా కంపెనీకి నగదు జమ చేస్తుంది. ఉదాహరణకు ఇప్పుడు 18 సంవత్సరాల వయసున్న రైతులు ఈ పథకంలో చేరితే నెలకు 55 చొప్పున కట్టాల్సి ఉంటుంది. కేంద్రం 55 యాడ్ చేస్తే అది ప్రతి నెల మీ కాంట్రిబ్యూషన్ మొత్తం 110 అవుతుంది. ఇక 40 ఏళ్ళ వయసులో చేరే వారికి ప్రీమియం 200గా ఉంటుంది. రైతు మరణిస్తే జీవిత భాగస్వామికి ఈ పథకం కొనసాగించవచ్చు. వారికి పెన్షన్ వస్తుంది. రైతు ఫోటో, నివాస ధృవీకరణ పత్రం, ఆధార్, వయసు నిర్ధారణ, సాగు భూమి, ఆదాయం వంటి వివరాలన్నీ పత్రాన్ని సమర్పించాలి. కామన్ సర్వీస్ సెంటర్కు వెళ్తే ఆన్లైన్లో అప్లై చేయవచ్చు. ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.